ప్రకాశం బ్యారేజ్ మీద నుంచి కరకట్ట అయితే వస్తుందండి. ఆ కరకట్ట మీద నుంచి మనం లోపలికైతే వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకి మంచి పొలాల్లోంచి వెళ్తామన్నమాట. చాలా అందంగా ఉంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది. మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమాన్ని దాటుకుని వెళ్తే మనకి వెంకటపాలెం అయితే వచ్చేస్తుంది. ఆ వెంకటపాలెంలో మనకి minittd అయితే ఉంటుంది. దీనికి దాదాపుగా 40 కోట్ల వ్యయంతో నిర్మించారనమాట. తిరుమల తిరుపతి దేవస్థానం వారిచే నిర్మించబడినది. చాలా ఆహ్లాదకరంగా, చాలా ప్రశాంతంగా ఉంటుంది. నిజంగా తిరుపతిలో అడుగు పెట్టామా అన్నట్టుగా ఉంటుందన్నమాట. ప్రశాంతంగా ఉంటుంది వాతావరణం అయితే. లోపలికైతే వెళ్ళిపోదాం ఇప్పుడు మనం. లోపల గర్భగుడిలోకి అయితే వీడియోస్, ఫొటోస్ తీయకూడదు అనమాట. బయట ఆవరణ మొత్తం మనం తీసుకోవచ్చు, ఫొటోస్ కానీ వీడియోస్ కానీ. చూసారు కదా ఎంత పెద్ద ఆవరణలో ఎంతసేపు అయినా మనం కూర్చోవచ్చు. అలాగే లోపల దర్శనం కూడా ఎంతసేపు అయినా చేసుకోవచ్చు అనమాట. తిరుపతిలో అయితే మనకి ఎక్కువసేపు దర్శనం అయితే కుదరదు కదా, బట్ ఇక్కడైతే ఎంతసేపు అయినా దర్శనం చేసుకోవచ్చు. స్వామివారిని నిజంగా తిరుపతిలోనే చూస్తున్నామా అన్నట్టు ఉందన్నమాట. స్వామివారి రూపం చాలా అంటే చాలా బాగుంది. టెంపుల్ అనేది తప్పకుండా విజిట్ చేయండి. ఇది మన Vijayawadaకి 13 కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట. గుంటూరు జిల్లా తుళ్ళూరు మండలం వెంకటపాలెంలో అనమాట. సో చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. దర్శనం అయితే అయిపోయింది మాకు. ఇప్పుడు వచ్చేసి ప్రసాదం అయితే తీసుకుంటున్నాం అనమాట. ప్రసాదం కూడా చాలా బాగుందన్నమాట. ఎక్కడా ఇటువంటి టేస్ట్ అయితే నేను చూడలేదు. అండ్ దర్శనం అయిపోయి బయటకైతే వచ్చేసాము. ఓం నమో వెంకటేశాయ.